నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రికి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, వీటన్నిటికంటే ముఖ్యంగా ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారికి ఒక విన్నపం. అయ్యా, గవర్నమెంట్ పాఠశాలలో నాణ్యమైనటువంటి చదువులు ఉన్నాయో లేవో పరిశీలించండి. పిల్లలు తినేటటువంటి భోజన సౌకర్యాలు కూడా నాణ్యంగా ఉన్నాయో లేవో పరిశీలించండి. ఆ భోజనాన్ని తయారు చేయడానికి కావాల్సిన సిబ్బంది కూడా ఉన్నారో కూడా ఒకసారి పరిశీలించండి. ఎందుకు చెప్తున్నానంటే, ఉదయగిరి దగ్గర ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో 3 గంటల విద్యార్థులను లేపి వారి చేత టిఫిన్కి చపాతీలు చేపిస్తున్నారు. మరి చదువుకోవాల్సినటువంటి ఆ చేతిలో పెన్ను పట్టుకోవాల్సిన యొక్క చేతిలో చపాతీ కర్ర పట్టుకొని చపాతీలు చేస్తున్నారు. ఇది మంచిదా? విద్యార్థులకు మనం ఏమి నేర్పించాలనుకుంటున్నాం? నాణ్యమైన విద్య, సంస్కారం నేర్పించాలనుకుంటున్నామా? లేదు చదువు పడలేదులే, ఈ వంట వార్పు నేర్చుకోండి, చదువు ఎట్టా ఉండదు, రానున్న రోజులు గవర్నమెంట్ స్కూల్ కూడా పెద్దగా ఉండవు కాబట్టి ఏదో ఒక వంట వార్పు నేర్చుకుంటే మీరు బ్రతికేయచ్చు అనేటటువంటి ఆలోచన చెప్పకనే చెబుతున్నారా? విద్యార్థుల భవిష్యత్తు గురించి చింతలేదా? మరి ఇలాంటి ఘటనలు జరుగుతున్నటువంటి తరుణంలో మీ నుంచి వచ్చేటటువంటి స్పందన ఏంటి? వీటి మీద ఫోకస్ చేస్తారా? వీటిని నియంత్రిస్తారా? అలాంటి చర్యలు పాల్పడేటటువంటి సిబ్బందికి బుద్ధి చెప్తారా? విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దుతారా అన్నది మీ చేతిలో ఉంటుంది. ఇదే కాదు, ఇంకొక అన్వేషం కూడా. నెల్లూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పనిచేసేటటువంటి ఒక లెక్చరరు అక్కడ చదువుకునేటటువంటి ఆడపిల్లలకి చేత ఆమె గొడుగు పట్టించుకుంటుంది. మరి ఇవి మంచిదా కాదా? గురువులకు సేవ చేయడంలో తప్పులేదు. ఏమి సేవ చేయాలి? ఈ గొడుగులు పట్టేది, ఇళ్లల్లో పాచి పని చేసేది, కారులో కడిగేది, ఇవి కాదు కదా గురుదక్షిణ అంటే. సో అలాంటి పనులు చేయించేటటువంటి టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ వాళ్ళు నాణ్యమైనటువంటి విద్యను బోధిస్తారా? పిల్లలకు క్రమశిక్షణ గురించి చెప్పగలరా? వాళ్ళకే క్రమశిక్షణ లేదు, అలాంటప్పుడు వాళ్ళు ఇంకేం చెప్తారు? దయచేసి నారా లోకేష్ గారు మీరు స్పందించండి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని, వారికి సహకరిస్తున్నటువంటి వారిని మీరు సక్రమమైన మార్గంలో పెట్టకపోతే విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుని వాళ్ళు కాలరాసేటటువంటి ప్రమాదం ఉంటుంది. నాణ్యమైన విద్య ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళకి ఇవే స్కిల్ డెవలప్మెంట్స్ అంటే కనుక నేటి బాలలే రేపటి పౌరులు అనేటటువంటి సామెత ఏదైతే ఉందో, నానుడి ఏదైతే ఉందో, రేపటి పౌరులు అవుతారో లేదో తెలియదు కానీ ఈనాటి విద్యా విధానానికి ఈ విద్యార్థిని విద్యార్థులు మూర్ఖులుగా తయారు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క ఘనత ప్రభుత్వానికే మాయని మచ్చగా మారుతుంది. కాబట్టి పాఠశాలల్లో కానీ, బాలుర హాస్టల్స్లో కానీ, లేదా విద్యార్థిని విద్యార్థులకు బోధించేటటువంటి తరుణంలో లెక్చరర్స్, టీచర్స్ వ్యవహరించేటటువంటి విధానాల్లో కానీ మార్పులు రావాలి. వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. విద్యా ప్రమాణాలను పెంచే విధంగా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆమోదయోగ్యంగా ఉండాలి, తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.